నీ యొక్క విశ్వాస జీవితానికి దేవుడు ఒక గొప్ప బహుమానాన్ని దాచి ఉంచాడని నమ్మాలి. మనం ఈరోజు అన్నా గురించి ధ్యానించుచుండగా ఆమె ఎనభై నాలుగు సంవత్సరాలు విడువక పట్టుదల కలిగి ఉపవాస ప్రార్థన ద్వారా దేవుణ్ణి రాత్రింబగళ్ళు సేవిస్తున్నది. ఆ విధంగా మనం సేవిస్తుంటే మనమే ఇంత ఎనభై నాలుగు సంవత్సరాల ఎంత గొప్ప విశ్వాసము, ఎంత గొప్ప ధన్యత అనుకుంటున్నాం. కానీ మనమే ఇలా అనుకుంటున్నాం. మన దేవాది దేవుడు ఎంతగా సంతోషించాడు అంటే, ఆయనకి ఎంత గొప్ప ధన్యత ఆమె ఆమెకు అనుగ్రహించాడంటే, దేవాలయానికి వాళ్ళ యొక్క మరియా మరియా జోసెఫ్ యోసేపు ఇద్దరు కలిసి దేవాలయానికి మన యేసయ్యను బాలుడిగా ఉన్నప్పుడు దేవాలయానికి తీసుకొచ్చారండి. ఆ గడియలో ఆమె దేవాలయం లోపలికి వచ్చి కో వచ్చి దేవుణ్ణి కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను.